పసుపు అయితే తీయడం జరుగుతుందండి ఈరోజు. చాలా చాలా రోజుల నుంచి మేమైతే పసుపు తీస్తున్నాం. ఎందుకంటే ఇదే మాకు జీవనాధారం అనమాట. ఇది తవ్వి మా అవసరాల కోసం మేమైతే అమ్ముకోవడం జరుగుతుంది. కాకపోతే పసుపు అయితే ఏం దిగలేదు పెద్దగా, కానీ కష్టపడి చేయాలా తప్పదు. రైతు అంటేనే తెలుసు కదండి, కష్టంతో కూడుకున్న పని. తవ్వడం అంటే మనం అనుకున్నంత మాటలు కాదు. జీవితంలో చాలా కష్టం. అవి తీయాలా, గట్టి కట్టేసినవి ఆ పసుపులో తీసి తీసి తీయాలా. చూడండి ఎలా చేస్తున్నారు, దగ్గర నుంచి చూపిస్తాను. ఇదనమాట.
No. No.
నుంచి మేమైతే పసుపు తీస్తున్నాం. ఎందుకంటే ఇదే మాకు జీవనాధారం అనమాట. ఇది తవ్వి మా అవసరాల కోసం మేమైతే అమ్ముకోవడం జరుగుతుంది. కాకపోతే పసుపు అయితే ఏం దిగలేదు పెద్దగా, కానీ కష్టపడి చేయాలా తప్పదు. రైతు అంటేనే తెలుసు కదండి, కష్టంతో కూడుకున్న పని. తవ్వడం అంటే మనం అనుకున్నంత మాటలు కాదు. జీవితంలో చాలా కష్టం. అవి తీయాలా, గట్టి కట్టేసినవి ఆ పసుపులో తీసి తీసి తీయాలా. చూడండి ఎలా చేస్తున్నారు, దగ్గర నుంచి చూపిస్తాను. ఇదనమాట.